హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో RR.JEWELLERS Kondapur Radha గారు రీడిజైన్ చేసిన ఆర్నమెంట్స్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు కూడా ఏవైనా ఓల్డ్ ఆర్నమెంట్స్ రీడిజైన్ చేయించాలి అనుకుంటే స్క్రీన్పై ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకొని మీరు కలవచ్చండి. ఎంతో ప్రేమగా గుర్తుగా ఉంచుకున్న పాత జడబిళ్ళ, హెయిర్ పిన్, బాసింగం అలాంటి వాటితో కూడా మనం రీడిజైన్ చేసుకొని ఎప్పటికీ వాటిని గుర్తుగా అలాగే ఉంచుకోవచ్చండి. చూడండి, ఇక్కడ హెయిర్ పిన్ మిడిల్లో ఏమో బాసింగము, కింద ఏమో ఓల్డ్ పెండెంట్, ఈ మూడింటిని కలిపి ఒక పెండెంట్ లాగా డిజైన్ చేశారండి. అలాగే వాటికి కిందికి డ్రాప్స్ కూడా ఇచ్చారు. అలాగే లైట్ లావెండర్ కలర్ బీడ్స్ చైన్లో పెండెంట్గా యూస్ చేశారండి. ఓల్డ్ ఆర్నమెంట్స్ని ఏం డిస్టర్బ్ చేయకుండా కూడా రీడిజైన్ చేయించుకోవచ్చండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ డైమండ్ necklace అండి. ఒకటేమో డైమండ్ necklace, అలాగే ఇది డైమండ్ హారం అండి. ఒకటేమో 3 లైన్స్లో ఉంటుంది, 3 స్టెప్స్లో, ఇదేమో 2 స్టెప్స్ హారం అండి. ఈ రెండింటిని కలిపి హెవీగా మనకి మొత్తం 5 లైన్స్ చైన్ లాగా ఇలా డిజైన్ చేశారండి. చూడండి ఎంత బాగుందో. డైమండ్ ఆర్నమెంట్స్ కూడా మనం రీడిజైన్ చేసుకోవచ్చండి. ఓల్డ్ ఆర్నమెంట్స్ ఉంటాయి కదా డైమండ్ jewellery, వాటిని కూడా ఇలా రీడిజైన్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఇది రూబీ necklace అండి. చాలా ఓల్డ్ రూబీ necklace. ఈ రూబీ నెక్లెస్ని డిఫరెంట్గా పెండెంట్ లాగా రీడిజైన్ చేశారండి. చూడండి ఎంత డిఫరెంట్గా మనకి ఎమరాల్డ్ కాంబినేషన్లో ఇలా హెవీ పెండెంట్ లాగా డిజైన్ చేశారండి. దీన్ని ఏదైనా చైన్లో యూస్ చేయొచ్చు, లేకుంటే బీడ్స్ చైన్లో కూడా యూస్ చేయొచ్చండి. RR.JEWELLERS Kondapur Radha గారి దగ్గరికి మనం ఓల్డ్ ఆర్నమెంట్ తీసుకెళ్తే తను ఒక 3-4 టైప్స్ మనకి ఐడియా సజెస్ట్ చేస్తారండి. మీకు నచ్చిన విధంగా రీడిజైన్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ కంటి అండి. ఇది నార్త్ ఇండియన్ స్టైల్ అండి. దీంట్లో కుందన్స్ కూడా వచ్చాయి. దీన్ని ఏంటంటే కింద మనకు చిన్న కుందన్ పెండెంట్ అటాచ్ చేసేసి కొంచెం లాంగ్గా కొంచెం డిజైన్ చేంజ్ చేశారండి. అలాగే కొంచెం హెవీగా కనపడాలి అనేసి సైడ్స్కి కూడా అన్ని పర్ల్ డ్రాప్స్ ఇచ్చేసి ఇలా రీడిజైన్ చేశారండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఎమరాల్డ్ necklace అండి. ఎమరాల్డ్ నెక్లెస్ని గుట్టపూసలాగా డిజైన్ చేశారండి. ఇలా ఎమరాల్డ్ నెక్లెసే కాకుండా రూబీ నెక్లెస్ని బొట్టుమాలలాగా అలాగే హెవీ గుట్టపూసలాగా రీడిజైన్ చేయించుకోవచ్చండి. రాధా గారు రీడిజైన్ చేసిన కొన్ని ఆర్నమెంట్ కలెక్షన్స్ అన్నీ నేను ఇక్కడ అటాచ్ చేశానండి, ఆర్నమెంట్ పిక్స్ అనేసి. రీడిజైన్ గురించి ఇంకేమైనా ఫుల్ ఇన్ఫర్మేషన్ అండ్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నేను నెంబర్ ఇస్తానండి. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో స్టోర్ లొకేషన్ అండ్ అడ్రస్ కూడా ఇస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అంతా చూసేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే క్లయింట్ రివ్యూస్ కూడా నేను ఎండ్లో అటాచ్ చేస్తానండి, అవి కూడా ఒకసారి చూసేయండి. ఈ వీడియోలో ఎక్కువగా ఓల్డ్ స్టోన్స్ necklace అంటే రూబీ, ఎమరాల్డ్ అండ్ అంకర్ డైమండ్ నెక్లెస్ను రీడిజైన్ చేసిన ornament collection అంతా ఇచ్చానండి, ఒకసారి చూసేయండి.
బడ్జెట్ కూడా ఒక 30-40 గ్రామ్స్ అన్నాను. ఆ బడ్జెట్లోనే చూపించారు.
చూపించినప్పుడు డిజైనింగ్ అంతా సేమ్ టు సేమ్ వచ్చింది కదా మీకు?
యాహ్! నేను ఏదైతే ఆమె చూపించారో అది కరెక్ట్‌గా ట్రాన్స్‌ఫార్మ్ చేసి ఇచ్చారు.
హ్మ్.
అండ్ ఇది కూడా క్విక్‌గా డిసైడ్ చేసి తనే డిసైడ్ చేశారు. ఇది కంటిలో నేను ఊరికే అన్నా కంటి అని.